Darsi మరియు దర్శి చుట్టుపక్కల ప్రాంత ప్రజానీకానికి శుభవార్త. దర్శి పొదిలి రోడ్డులోని దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నివాసానికి అతి దగ్గరగా నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ భ్రమర బివిఎస్ఆర్ హోమ్స్ వెంచర్ లో ప్లాట్ల కొరకు సంప్రదించండి. వెంచర్ చుట్టూ భద్రత కోసం electrical fencing, swimming pool, underground electricity, underground drainage, 40 అడుగుల సువిశాలమైన రోడ్లు, walking track, play ground, community hall తదితర సౌకర్యాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేస్తున్న శ్రీ భ్రమర బివిఎస్ఆర్ హోమ్స్ లో ప్లాట్లు కొరకు సంప్రదించవలసిన నంబర్లు 9494710666 నంబర్లను సంప్రదించండి. శ్రీ భ్రమర BVSR homes.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి వైసీపీ ఎమ్మెల్యే మరియు జిల్లా వైసీపీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ ఈరోజు చీమకుర్తిలో భవానా మాలధారణ చేసి దీక్ష చేపట్టిన స్వాములు కలశాల పూజ, అలాగే పట్టణంలో ఊరేగింపు కార్యక్రమం నిర్వహించగా, ఈ సందర్భంగా స్వాములకు బూచేపల్లి ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. స్వాములందరూ బూచేపల్లిని ఆశీర్వదిస్తూ అన్నప్రసాదాన్ని స్వీకరించారు.